తెలుగు సినిమాను సుసంపన్నం చేసిన వ్యక్తుల్లో super star krishna మొదటి వరుసలో ఉంటారు. ఈరోజు అంటే మే ముప్పై ఒకటి ఆయన జయంతి, అంటే పుట్టినరోజు ఈరోజు. అలాగే ఆయన అభిమానుల పండగ రోజు. అభిమానుల పండగ రోజుని ఎందుకంటారంటే అత్యధికంగా అభిమానులు ఉన్నది సూపర్ స్టార్ కృష్ణకే అని చెప్పి చాలా సర్వేల్లో తెలిసిందనమాట. ఆ రోజుల్లోనే సుమారు తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల ఐదు వందలు రిజిస్టర్డ్ అభిమాన సంఘాలు ఉన్నాయంటే సూపర్ స్టార్ కృష్ణకి ఎంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇవి రిజిస్టర్డ్ అసోసియేషన్ గురించి మాట్లాడుకుంటే రిజిస్టర్ అవ్వకుండా మొత్తం లేడీ ఫాలోయింగ్ కూడా చాలా ఉండేది అనమాట. లేడీ ఫ్యాన్స్ ప్రతి ఇంట్లో కూడా krishna గారిని అభిమానించే వాళ్ళు ఉండేవారు. ఆయన సుమారు ఒక నాలుగు దశాబ్దాల పైగా, అంటే నలభై నాలుగు ఏళ్ళు మనకి ఒక అంటే సుమారు ఐదు దశాబ్దాలు కూడా అనుకోవచ్చు చిత్ర పరిశ్రమకి ఆయన సేవలు పలు రకాలుగా అందించారు. ఆయన సేవలు అంటే ఏంటంటే ఆయన సూపర్ స్టార్, అలాగే నటశేఖర బిరుదు కూడా ఆయనకు ఉంది, నటశేఖర krishna. ఈ సూపర్ స్టార్ బిరుదు ఆ రోజుల్లో జ్యోతి చిత్ర అనే ఒక సినిమా మ్యాగజైన్ కండక్ట్ చేసిన పోలింగ్ ద్వారా సూపర్ స్టార్గా ఎన్నికైన హీరో మన krishna గారు. సూపర్ స్టార్గా కంటిన్యూస్గా ఆయన సూపర్ స్టార్ బిరుదుకి ఆయన ఒక్కడే సూట్ అయ్యేటట్టుగా ఆ బిరుదు అలా సొంతం చేసుకుంటూ వచ్చారు. తర్వాత కేంద్ర కార్మిక శాఖ నటశేఖర బిరుదు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఎలాగ మాటలు వచ్చింది కాబట్టి ఆయనకు బిరుదులు, ఆయన అవార్డులు అన్ని చూసుకుంటే కనుక ప్రభుత్వం సినిమా పరిశ్రమకి అలాగే ఈ చేసిన దానికి గాను ఆయనకి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి కూడా గౌరవించింది సూపర్ స్టార్ కృష్ణకి. అలాగే ఆయన తీసిన అల్లూరి సీతారామరాజు సందర్భంగా నంది అవార్డు వచ్చింది. అలాగే Filmfare life time award achieve life time achievement award ఒకటి ఆయన ఖాతాలో పడింది. అలాగే ఫిలింఫేర్ అవార్డ్స్ కూడా ఆయన చేసిన సినిమాలకు కానీ అందులో పనిచేసే టెక్నీషియన్ కానీ ఆయనకి ఈ అవార్డులన్నీ ఎలా ఉన్నా ఫ్యాన్ ఫాలోయింగ్ ఫ్యాన్స్ అంతా కలిసి జ్యోతిచిత్ర మ్యాగజైన్ ఇచ్చిన సూపర్ స్టారే ఆయనకి చిరస్థాయిగా ఆయనకి మిగిలిపోయింది. అందుకే ఆయన super star krishna అంటేనే మనకు అర్థమవుతుంది అనమాట. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ స్టార్ ఎవరైనా ఉంటే ఒక్కళ్ళే, అది krishna గారు. ఇక ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన అవార్డులు, ఆయన రివార్డులు ఇవన్నిటికీ అతీతంగా ఆయన పనిచేసేవారు. ఎందుకంటే ఆయనకు చాలా స్థితప్రజ్ఞత ఉన్న వ్యక్తి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన సూపర్ హిట్ సినిమాలు తీశారు. ఆ సూపర్ హిట్ సినిమాలు వచ్చినప్పుడు ఎప్పుడు ఆయన పొంగిపోయిన సందర్భం లేదు. అలాగే సినిమాలు ఏదైనా ఫ్లాప్ అవుతే ఏ కారణం చేతైనా ఆయన కృంగిపోయిన సందర్భం లేదు. ఈ లక్షణాన్ని స్థితప్రజ్ఞత అంటారు. అసలు మామూలుగా సినిమా ఇండస్ట్రీలో అటువంటి పరిస్థితులు ఉండవు. సినిమా ఫ్లాప్ అవుతే అంత కష్టపడి చేసాం కదా ఫ్లాప్ అయిందని చెప్పేసి బాధపడడం సహజం అనమాట. ఇంకోటి ఏంటంటే krishna గారి గురించి ఇలా మాట్లాడుకుంటూ పోతే ఆయనకి ఎటువంటి భేషజాలు కానీ భేదాభిప్రాయాలు కానీ ఏముండేవి కాదు. ఆయన కోపం కూడా జస్ట్ ఒక నీటి బుడగలా ఉండేది. ఎవరి మీద కోపం వచ్చినా ఆయన మనసులో కక్ష సాధింపు చర్యలుగా దిశగా వెళ్ళేది కాదు. ఎప్పుడు నిరంతరం మంచి సినిమాలు చేయాలి, వాళ్ళ అభిమానుల్ని ప్రజల్ని అలరించాలనే తప్పితే సినిమా పరిశ్రమకి ఏం చేయాలనే ఉద్దేశం తప్పితే krishna గారికి మరో ఆలోచన ఉండేది కాదు. ఒక్క సమయంలో ఒక దశాబ్ద కాలం పదేళ్ల పాటు రోజుకు మూడు షిఫ్ట్లు ఆయన పనిచేసేవారట.
మూడు షిఫ్ట్లు పనిచేసేవారు. అంటే ఆయన మళ్ళా మూడు షిఫ్ట్లు అసలు నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారు, ఆయనకి డబ్బు మీద ఆశ వ్యామోహం అనుకుంటే అది కాదు. ఆయన పనిచేస్తే ఆయన యూనిట్లో ఉన్నటువంటి ఆ టెక్నీషియన్స్ కానీ మొత్తం అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు హాయిగా డబ్బు సంపాదించుకుని కుటుంబాలతో ఉంటారని ఒక మంచి ఉద్దేశం అనమాట. డబ్బు మనిషి ఆయన జీవితంలో ఆయన డబ్బు మనిషి అనే మాట ఆయనకు వాడకూడదు అనమాట. స్వార్థం స్వార్థానికి అతీతంగా ఉండేవారు. సాహసమైన మనిషి తప్పితే స్వార్థమైన మనిషి కాదు. ఈ మాట ఎందుకంటే ఆయన సాహసాల గురించి చెప్పుకోవాలంటే పెద్ద చిట్టా అవుతుందన్నమాట. ఏ సినిమాలో వచ్చినటువంటి కొత్త ఫార్మేట్ అయినా ముందు ఆయనే ప్రారంభించారంటే అందులో ఎటువంటి డౌట్ లేదు. అంటే ఎలాగా బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఉన్నాయా, అప్పటి నుంచి ఆయన ఉన్నారు. బ్లాక్ అండ్ వైట్ సినిమాల తర్వాత కలర్ సినిమాలు వచ్చాయి, ఈస్ట్మన్ కలర్ సినిమాలు వచ్చాయి, ఆ తర్వాత సెవెంటీ ఎంఎం, ఈ రకంగా ఏ ఫార్మేట్ తీసుకున్నా కూడా ఆయన ఆయనే దాంట్లోంచి మనకి ముందుండేవారు అనమాట. ఎందుకంటే ఆయన చాలా సాహసవంతుడు కాబట్టి ఆయన ఒక ఆయనకి ప్రొడ్యూసర్ కోసం ఎదురు ఎదురు చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయనకి సొంత సంస్థ పద్మాలయ బ్యానర్ ఆయన సొంతంగా పెట్టుకున్నారు. ఆయన దాంట్లో ఆయన నిర్మాతగా చాలా సినిమాలు తీశారు. అటు తెలుగు సినిమాలు అలాగే బాలీవుడ్ హిందీ సినిమాలు కూడా ఆయన తీసి సక్సెస్ఫుల్ నిర్మాతగా కూడా ఆయనకు కీర్తి ఉంది. ఇంకా సూపర్ స్టార్ హీరోగా మనకి ఎంత పేరు ఉందో మనం చెప్పక్కర్లేదు. సుమారు మూడు వందల నలభై నుంచి మూడు వందల యాభై సినిమాలు ఆయన చేశారు. అంటే మూడు వందల నలభై నుంచి మూడు వందల యాభై సినిమాలు అంటే సుమారు ముప్పై ఐదేళ్ల ఆ పీరియడ్లో రోజుకి రోజుకి మూడు షిఫ్ట్ అనుకున్నాం కదా. అలాగా సంవత్సరానికి తీసుకుంటే కృష్ణ గారి సినిమాలు ఖచ్చితంగా ఒక పది సినిమాలు రిలీజ్ అయ్యేవి. అంటే యావరేజ్లో చెప్తున్నాను. హైయెస్ట్ సినిమాలు కూడా ఒక సంవత్సరం పన్నెండు పన్నెండు సినిమాలు అయితే పద్దెనిమిది సినిమాలు కూడా రిలీజ్ అయిన చరిత్ర ఆయనకు ఉందన్నమాట. అంత వర్క్ హాలిక్ అంటాం కదా, పని రాక్షసుడు అనమాట. ఆయన బ్యానర్లో కానీ ఆ స్టూడియోలో కానీ చూస్తే అంత ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా పని చేసేవారు, అలాగే ప్రేమగా చేసేవారు అనమాట. ఎవరి నుంచి కూడా ఇబ్బంది పెట్టి పని చేయించుకున్నారు కాదు. ఇంకోటి మూడు షిఫ్ట్లు చూసినా ఆయన గ్లామర్ అలాగే ఉండేది. ఆయన గ్లామర్ అంత అందంగా ఉండే అంటే అంత ఆయన మనసులో ఎటువంటి కల్మషం లేకపోవడమే ఆయన గ్లామర్ కారణంగా కూడా మనం అనుకోవచ్చు అనమాట. పక్క వాళ్ళతో పోల్చుకోవడం, పక్క వాళ్ళని పడి ఏడవడం, ఎవరిదో ఆశించడం, ఇటువంటి లక్షణాలు లేవన్నమాట. కంప్లీట్ మ్యాన్ ఆయన. ఒక రకంగా చెప్పాలంటే ఆ హీరో సూపర్ స్టార్ హీరో కన్నా ముందు అంటే సినిమాలో ఆయన నటన ఎలాంటిది, ఆయన ఏం చేశారు, రికార్డులు అవన్నీ చూస్తే పెద్ద రికా పెద్ద లిస్ట్ అవుతుంది. అయితే ఆయన వ్యక్తిత్వం కూడా అద్భుతమైన వ్యక్తిత్వం అన్నమాట. ఆయనతో పనిచేసే సినిమా నిర్మాతలు ఎవరైనా కూడా ఏదైనా ఆర్థికపరమైన కష్టాల్లో ఉన్నారు, రిలీజ్ చేయడానికి ఇబ్బంది పడుతారంటే ఆయన కొన్ని కొన్ని సినిమాలకి పారితోషికం లేకుండా కూడా పనిచేసి పెట్టారని చెప్పి ఇండస్ట్రీలో ఇప్పుడు ఇప్పటికీ చెప్పుకుంటారు అనమాట. చనిపోయిన తర్వాత కూడా జనం హృదయంలో ఉన్నాడు, జనం హృదయంలో తలుచుకుంటున్నారు, స్మరించుకుంటున్నారంటే అతనే నిజమైన వ్యక్తి అనమాట. అతని యొక్క జన్మకి సార్థకత చేకూరిందని చెప్పి కూడా అని మనకు అటువంటి వ్యక్తుల్లో కృష్ణ ఒకళ్ళు. వెనకాల గాడ్ ఫాదర్లు ఏమి లేరు. ఆయన ఇండస్ట్రీలోకి ఇక ఇవాళ జయంతి కాబట్టి చాలా కబుర్లు చెప్పుకోవచ్చు కాబట్టి ఇండస్ట్రీలోకి రావడానికి కూడా ఆయన మనసులో సినిమా ఇండస్ట్రీలో రావడానికి ఏదైతే కారణం ఉందో కూడా అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. అది ఏంటంటే ఆయన సిఆర్ రెడ్డి కాలేజ్ ఏలూరులో డిగ్రీ చదువుతున్నప్పుడు ఒకసారి ఏదో సినిమా కార్యక్రమం వాళ్ళ కాలేజీలో జరిగితే ఎవరికైనా హీరో అక్కినేని నాగేశ్వరరావు గారు అక్కడికి వచ్చారట. అక్కడ ఈయన కూడా ఉన్నారు, ఆయన చదువుకున్నారు కదా, స్టూడెంట్గా ఉన్నాడు. అక్కడ చూసేసరికి నాగేశ్వరరావుకి బ్రహ్మరథం పడుతున్నారు, అసలు అద్భుతమైన సన్మానాలు చేస్తున్నారు, కీర్తిస్తున్నారు. ఇదంతా చూసేసరికి ఓకే, సినిమా ఇండస్ట్రీలో వెళితే ఇలా హీరోగా వెళితే మనకి ఇంత కీర్తి వస్తుంది అనే ఆలోచనకు ఆ రోజే బీజం పెట్టింది. పైగా ఆజానుభావుడు, చాలా సుందర రూపుడు, స్ఫురద్రూపి, గ్లామర్ స్టార్. అసలు హీరోయిన్స్ కూడా ఆయన ముందు తేలిపోతారు, అంత అందగాడు చెప్పాలంటే. అటువంటి అందగాడికి ఆలోచన రావడం, తర్వాత పరిస్థితులు అనుకూలించి ఆదుర్తి సుబ్బారావు గారు తేనె మనసులు అనే సినిమాతో krishna గారిని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ మహానుభావుడు వల్లే krishna గారు మన ఇండస్ట్రీకి దొరికాడు. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు, ఆయన చాలా భావుకత ఉన్నటువంటి దర్శకుడు, చాలా తెలుగు పరిశ్రమని ఆ ముఖ్యమైన దర్శకులు ఆయన కూడా ఒకరుగా చెప్పారు. అందులో ఆదుర్తి సుబ్బారావు అంటే కుటుంబ కథా చిత్రాలు, కుటుంబ విలువలతో కూడిన చిత్రాలు చాలా తీసిన చరిత్ర అయిందనమాట. ఆదుర్తి సుబ్బారావు గారు తీసినప్పుడు ఈయన పూర్తి పేరు ఏంటంటే శివ శివరామకృష్ణమూర్తి. ఈ శివరామకృష్ణమూర్తి, ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి అంటే అది ఇండస్ట్రీకి అంత సూట్ అవుతుందని చెప్పి ఆదుర్తి సుబ్బారావు గారి చరిత్రలో హీరోలు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళకి ఏ పేరుతో సక్సెస్ అవుతారు అనే విషయం కూడా ఆయన గమనించి చేసేవారు. ఆయనకు విశాల దృష్టి, ముందు చూపు ఉంది కాబట్టి krishna గారికి krishna అని పేరు పెట్టారన్నమాట. శివరామకృష్ణమూర్తి అనే అది అంత పెద్ద పేరు వద్దు అని చెప్పేసి krishna అని చెప్పి ఇండస్ట్రీ నేమ్ పెట్టింది ఆదుర్తి సుబ్బారావు గారు, అలా చెప్పచ్చు. ఆయన తీసుకొచ్చారు. తర్వాత నుంచి ఈయన ఎలా స్టడీ చేశారు, ఏం చేశారు, ఆయన ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే నిలదొక్కుకోవాలో అంటే అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు సంవత్సరాలు ఆయన బాగా కసరత్తు చేసి నిత్యం నిరంతరం కృషి చేస్తూ ఉన్న సమయంలో ఆయనకి ఆయన స్లాట్ ఏంటంటే అప్పటికే ఉద్దండులైనటువంటి హీరోలు సినిమా ఇండస్ట్రీని ఏలేస్తున్నారు. ఎవరు? ఒకళ్ళు నందమూరి తారక రామారావు గారు అయితే అక్కినేని నాగేశ్వరరావు గారు ఇంకో ఆయన, సరే మధ్యలో ఉండే ఉన్నారు కాంతారావు గారు, ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళంతా పౌరాణిక పాత్రలు, చారిత్రాత్మక పాత్రలు అన్నీ చేసేసి అసలు మరి ఈయన స్లాట్ ఏంటి, krishna గారు ఏం చేయగలరు, ఏం చూస్తే జనం చూస్తారు, ఈయన పరిశ్రమ ఏం తీసుకురావాలి, ఆ విషయంలో దానికి ఆయన చాలా మనసు పెట్టి ఆయన నిజంగా ఒక పరిశోధనాత్మకంగా చేసి ఇలాంటి బాగుంటాయి. అప్పటిదాకా హాలీవుడ్ తరహా సినిమాలు మనకు రాలేదు కాబట్టి కౌబాయ్ మూవీస్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి కౌబాయ్ మూవీస్కి ఆయన మొట్టమొదట ఏదైనా సరే ఏ రికార్డు ఉన్నా ఏ ఫీట్ ఉన్నా సినిమా ఇండస్ట్రీలో చేసింది ఎవరైనా అంటే ఘంటాబద్ధంగా చెప్పొచ్చు ఆయన super star krishna ఒక్కళ్ళే అనమాట. ఎందుకంటే జేమ్స్ బాండ్ మూవీస్ ఉంటాయి కదా, ఆ జేమ్స్ బాండ్ మూవీ ఆయన లైఫ్లో టర్నింగ్ పాయింట్లో వచ్చే సినిమా, బహుశా ఇది ఆయన కెరీర్లో మూడో సినిమా అనుకుంటా, గూఢచారి వన్ వన్ సిక్స్. ఆ సినిమాతో ఈ జేమ్స్ బాండ్ సినిమాకి ఆయన ఒక అడ్రస్ అయిపోయాడు. తర్వాత కూడా మిగిలిన వాళ్ళు ఒకటి అర సినిమా చేసిన జేమ్స్ బాండ్ సినిమాలు అంటే krishna గారిదే. తర్వాత కౌబాయ్ మూవీస్ అంటారు, ఆ కౌబాయ్ మూవీస్ కూడా మొట్టమొదటిగా ఈయనే దాంట్లో మన చేశారు. అది మోసగాళ్ళకు మోసగాడు అని చెప్పుకోవచ్చు. ఆ తరహా సినిమాలన్నీ కూడా సక్సెస్ అయ్యాడు ఈయన. జేమ్స్ బాండ్ సినిమాలు, కౌబాయ్ సినిమాలు. తర్వాత చూస్తే ఆయన జీవితంలో బాగా టర్నింగ్ పాయింట్ ఏంటంటే అల్లూరి సీతారామరాజు, స్వాతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు ఆ క్యారెక్టర్కి ప్రాణం పోసాడు. ఆయన స్వీయ దర్శకత్వంలో ఆయన వచ్చింది ఈ సినిమా అల్లూరి సీతారామరాజు వచ్చింది. దాంట్లో సీతారామరాజు అంటే నిజంగానే ఇలా ఉంటాడా అని తెలుగు ప్రజలందరూ ముక్కును వేలేసుకునేటట్టుగా నటించారు. ఆ సినిమాకి పనిచేసినటువంటి శ్రీశ్రీ గారికి వాళ్ళకి నేషనల్ లెవెల్లో అవార్డ్స్ కూడా వచ్చాయి. ఆ సినిమా ఒక ఆ అగ్నిపేరు అల్లూరి సీతారామరాజు అంటారు కదా, ఆ అల్లూరి సీతారామరాజు గారు చేసిన శ్రీ కృష్ణ గారే నిజంగా అల్లూరి సీతారామరాజు అన్నంతగా ప్రాణప్రతిష్ఠ చేశారు ఆ పాత్రకి. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు పాత్ర మరొకరు ఎవరూ చేయలేదు. ఎన్టీ రామారావు గారికి ఉన్నా కూడా చేయడం కుదరలేదు. సో అటువంటి మన్యం వీరుడు, విప్లవ చైతన్యాగ్ని రగించిన అల్లూరి సీతారామరాజు చరిత్రలో ఆయనకి నంది అవార్డు ఒకటి వచ్చింది. నంది అవార్డుతో పాటు ఆయనకి అవార్డ్స్ అన్నీ ఆయనకి ఊరికే ఇదైంది. కానీ ఆయనకి అభిమానుల గుండెల్లో శాశ్వత స్థానం కల్పించిన సినిమా ఏదంటే ఆయన జీవితంలో ఒక మైలురాయి అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అనుకుంటా, డెబ్బై నాలుగులో వచ్చిన అల్లూరి సీతారామరాజు. అందులో ఆ పాటలు కానీ, మాటలు కానీ, ఈయన పెర్ఫార్మెన్స్ కానీ అసలు ఈయన ఈయన ఆ పాత్ర కోసమే పుట్టాడా అన్నంతగా ఈయన ప్రభావితం చేశారు అల్లూరి సీతారామరాజుకి పాత్రలో. ఆ రకంగా చూసుకుంటే ఆ ఈ విప్లవ చైతన్యాగ్ని రగిలించిన సినిమాలు కాకుండా ఆ ఆయన సినిమాలో ఎప్పుడు ఏంటంటే ఫ్యామిలీ మూవీస్కి ఎక్కువ పెద్దపీట వేసేవారు. కుటుంబ విలువలు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి తగాదాలు, దాన్ని ఎలా ఈయన చైతన్యం చేశాడు. ఎందుకంటే ఇది చెప్పుకోవాలి ప్రత్యేకించి ఆయన జయంతి సందర్భంగా ఇవన్నీ స్మరించుకోదగ్గ విషయాలు. అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ కూడా అనొచ్చు, గ్రేట్ కాంట్రిబ్యూషన్. పండంటి కాపురం ఒక కుటుంబ కథా చిత్రం, పచ్చని కాపురం, ఇలా చూసుకుంటే ఆ పేర్లు కూడా ఇప్పుడులా కాకుండా చాలా అర్థవంతంగా ఉండేవి. ఇంకోటి ఏంటంటే ఆ కథ మొత్తం నా చుట్టే తిరగాలి, నేనే హీరో అనేటువంటి ఆ నిరంకుశ పోకళ్ళు ధోరణులు లేవు. ఇప్పుడు హీరోలాగా కథ నా చుట్టే తిరగాలి, నేనే ప్రధానంగా ఉండాలి, నాకే పేరు రావాలి. ఆయన చేతులు ఉన్నటువంటి కోస్టార్లకు కూడా చాలా వెసులుబాటు ఉండేది. ఆయన చేస్తున్నంటే ఆయన ఎలాగ హీరోయే, హీరోని ఎలాగ హీరో అంటాం కాబట్టి ఆయన ఎన్ని వచ్చినా కూడా ఆటంకాలు వచ్చినా ఆయన దాటుకుని వెళ్ళిపోవడం తప్పితే ఇంకోటి ఇంకోటి కాదు. ఆయన నిర్మాతగా, దర్శకుడుగా, ఆ ఎడిటర్గా ఇంకా ఎన్ని పాత్రలు పోషించారో అన్ని పాత్రలు పోషించారు ఆయన. ఆయన అలాగే ఆ ప్రతి కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కూడా దర్శకులు, ముఖ్యంగా దర్శకులకి సక్సెస్ అవుతే కానీ రాదన్నప్పుడు ఈయన ఎంతోమంది కొత్త దర్శకులకు ఆయన సినిమాలకు అవకాశం ఇచ్చారు. అంటే ఆయనకి రిస్క్ చేయడం అంటే సాహసం చేయడం ఆయనకి చాలా చిన్నప్పటి నుంచి అలవాటు, లేదా వెనతో పెట్టిన విద్యుత్తులకి ఆ రిస్క్ అయితే అయితే అయింది, ఏమైంది, దీనివల్ల ఏం పోయింది అన్నంత ఈజీ గోయింగ్గా వెళ్ళేవాడు ఆయన. అంటే అందరి యొక్క నేను ఒక్కడినే బాగుపడాలి, నాతోనే ఉండాలి, నాకే పేరు రావాలి, అటువంటి వింత పోకళ్ళు, అలాంటి వికృత పోకళ్ళు ఆయనకి లేవు మహానుభావుడికి. కాబట్టి super star krishna ఉన్న లక్షణాలు, వ్యక్తిగతంగా వ్యక్తిత్వ లక్షణాలు, ఆయన చేసిన దానాలు కానీ, అలాగే ఎవరైనా టెక్నీషియన్ వస్తే వాళ్ళకి చేసే సేవలు కానీ, దానాలు కానీ, వాళ్ళ అవసరాలకి నిలబడే విధానం కానీ, అసలు మొత్తం ఇండస్ట్రీ పీపుల్ అందరికీ తెలుసు. అలా బయట వాళ్ళు కూడా పలు సందర్భాల్లో వాళ్ళు కూడా చూశారనమాట. ఎందుకంటే మహాకవి శ్రీశ్రీ గారు ఆయన చేసినటువంటి మన ఈ అల్లూరి సీతారామరాజులో ముఖ్య భూమిక పోషించి పాటలు రాశారు. ఆయనతో ఈయనకి బాగా చనువు ఉండి చాలా సినిమాల్లో పాటలు రాశారు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఇప్పటికి కూడా super star krishna గారికి ఆయన ఇచ్చిన కితాబు, శ్రీశ్రీ గారి కితాబులో అద్భుతమైన విషయం ఏంటంటే, ఒక్క అక్షరానికి కూడా నేను రాసిన ఒక్క అక్షరం, అక్షరం అంటే ఒక అక్షరం, ఆ ఒక్క అక్షరానికి కూడా గౌరవించి ఆ ఒక్క అక్షరానికి కూడా ప్రతిఫలం చెల్లించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే super star krishna అని చెప్పి ఆయన చెప్పారు. అంతటి మహానుభావుడు అనమాట. ఎవరి సొమ్ము ఉంచుకోలేదు. ఇంకా ఏమంటే ఇండస్ట్రీ ఆయనకు రుణపడింది. అలాగే ఇంకా మాట్లాడితే ఆ ఇండస్ట్రీలో టెక్నీషియన్లు ఆయనకు రుణపడ్డారేమో కానీ అలాగా మీకు ఇంకో ఆయన గొప్పతనం ఆయన మాటల్లో పనికి మాలిన మాటలు ఏం మాట్లాడేవాడు కాదు. ఆయన మొట్టమొదటి నుంచి ఎవరెవరికి ఒక మాట చెప్పేవాడు ఏంటంటే, నేను ఎన్టీ రామారావు గారి అభిమానిని, ఆయన నటన నాకు చాలా ఇష్టం. అక్కడేమో కాలేజీలో అక్కినేని నాగేశ్వరరావు గారి సన్మానాన్ని చూసి ఇండస్ట్రీకి రావాలని ఆలోచనలో ఉన్న ఆలోచన అక్కడ పుట్టిన ఆయన బాగా అభిమానించిన స్టార్ ఎవరంటే నందమూరి తారక రామారావు గారు అనమాట. అయితే నందమూరి తారక రామారావు గారి పాతాళ భైరవి ఈయనకి ఇష్టం, ఆ సినిమా నాకు చాలా ఇష్టం అని చెప్పి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన పలుమార్లు ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ మైండ్తో ఓపెన్ టాక్ అనమాట, ఓపెన్ హార్ట్ ఓపెన్ టాక్ అయింది. ఆయన ఏది కూడా కడుపులో దాచుకుని మాట, ఆయన సినిమా కూడా ఒకవేళ బాగాలేదు అంటే ఆ ఫ్లాప్ అయింది కదయా అనేవాడు. అంతటి స్థిత ప్రజ్ఞత ఉందన్నమాట. అలాగే అజాత శత్రువు అంటారు కదా, ఏదైనా ఒక విభేదం వచ్చినా సైద్ధాంతిక విభేదము, అలాగే పాలసీ పరమైన ఇబ్బంది విభేదము, సినిమా కథాపరంగా ఇంకో పరంగా విభేదము తప్పితే ఆయన వ్యక్తిగతంగా ఎవరికి అపకారం చేయలేదు, వ్యక్తిగతంగా ఆయన ఎవరు శత్రువుగా భావించలేదు ఆయన. కాబట్టి ఇండస్ట్రీలో కూడా ఆయన అజాత శత్రువు అని కూడా మనం అనుకోవచ్చు అనమాట ఇండస్ట్రీకి. ఇక ప్రతిభాపూర్తి, ఆయన బహుముఖ ప్రజ్ఞాశీలి, పాఠశీలి, అవన్నీ చిన్న చిన్న మాటలు ఆయనకి. ఇంకోటి ఎలా ఉంటుందంటే ఆయన ఎక్కడ వెనక్కి తిరిగి చూసుకోలేదు. అల్లూరి సీతారామరాజు వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ ఒక పది పన్నెండు సినిమాలు ఫ్లాప్ అయిపోయాయి, అంటే సరిగ్గా సక్సెస్ అవ్వలేదు. అప్పుడు కూడా ఆయన చెల్లించలేదు. ఎందుకంటే ఆ తర్వాత వచ్చిన రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా అంటే అల్లూరి సీతారామరాజు ఒక హై స్టాండర్డ్లో వచ్చిన సినిమా కావడంతో అందరూ దాంతో పోల్చుకుంటారు అన్నమాట. ఆయన ఇమేజ్ మిగిలిన సినిమాలకు సరిపోలే. అల్లూరి సీతారామరాజుతో అంత ఇమేజ్కి వచ్చేసింది, కొండంత ఇమేజ్ వచ్చేసింది. మిగిలిన సినిమాలు దాని ముందు తేలిపోయినట్టుండి సరిగా ఆడలేకపోయినా ఆయన ఎక్కడా కూడా పడితే కూడా మళ్ళా లేద్దాం. ఆయన ఆయనకి ఎప్పుడు పది సినిమాలు ఆ సెట్స్ మీద ఉండేవి, పది మంది ప్రొడ్యూసర్లు తర్వాత లైన్లో ఉండేవారు. అలాంటి చరిత్ర ఇంకెవరికి లేదనమాట నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఆయన ప్రొడ్యూసర్స్ హీరో అనమాట, ప్రొడ్యూసర్స్ హీరో, డైరెక్టర్స్ హీరో ఆయన. అలాగే co stars hero, co stars ఆయన పక్కన ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళందరికీ చాలా సమానమైన గౌరవించి వాళ్ళ అభివృద్ధి కూడా ఈయన ఎంతగానో దోహదపడేవారు. ఇందాక చెప్పాం కదా, ఎన్టీ రామారావు గారితో కూడా చాలా ఆయన పోటీ పడుతూ ఉండేవారు. ఎన్టీ రామారావు గారి అభిమానిగా చెప్పుకున్నప్పటికీ ఎన్టీ రామారావు గారు సపోజ్ ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారితో కూడా ఆయన పోటీ పడేవారు. ఎన్టీ రామారావు ఆ జనరేషన్ హీరోస్, తర్వాత ఆయనతో వచ్చినటువంటి కాంపిటీటర్స్ ఉన్నారు, శోభన్ బాబు, కృష్ణరాజు, అలాంటి వాళ్ళతో కూడా అయ్యారు. ఆ తర్వాత చిరంజీవి గారు లాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో కూడా కాంపిటీట్ అయ్యారు. సక్సెస్ఫుల్ హీరోగా నిలబెట్టాక సూపర్ స్టార్ ఆయన కిరీటాన్ని ఆయన నిలబెట్టుకున్నారన్నమాట. ఇంకా krishna గారి గురించి చెప్పుకుంటూ పోతే ఆయనతో ఆయన పొలిటికల్ రంగంలో కూడా వచ్చారు. ఆయన కాంగ్రెస్ వాది. ఆ కాంగ్రెస్గా ఏలూరులో ఎంపీగా కూడా గెలిచి ఒక టెన్యూర్ చేశారు ఆయన. తర్వాత ఆయన మన రాజీవ్ గాంధీ గారి అకాల మరణం పొందుతూ ఆయన కొంచెం విరక్తి వచ్చి రాజకీయాల నుంచి కూడా వైదొలిగారు. ఆ రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ తర్వాత ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన సమయంలో ఈయన పార్టీ పరమైనటువంటి విభేదాలు కూడా వచ్చినప్పుడు ఈయన ఎన్టీ రామారావు గారి యొక్క పాలసీస్కి వాటికి విరుద్ధంగా ఉండే కథాంశాలతో ఆ మండలాధీశుడు, నా పిలిపే ప్రభంజనం, ఇటువంటి ఆయన చేస్తున్నటువంటి వాటికి కూడా ఎగనెస్ట్గా కొన్ని సినిమాలు నిర్మించిన ఘనత కూడా అయింది అనమాట. అంత సాహసవంతుడు. తర్వాత నాగేశ్వరరావు గారు దేవదాసు చేశారు, మనం ఎందుకు దేవదాసు చేయకూడదు? అలాగే ఓ పౌరాణికంగా ఎన్టీ రామారావు గారు పలానా సినిమా చేశారు, పాండవ వనవాసం చేశారు, మనం కురుక్షేత్రం ఎందుకు చేయకూడదు? అలాగా అంతలా పోటీ పడి అంటే ఆ మేరు పర్వతంతో ఢీకొనాలంటే ఆయనకి చాలా ఇష్టం. పెద్ద పెద్ద విషయాలతో ఏ ప్రాజెక్ట్ చేసినా కూడా ఆయన వెనక్కి తిరిగి చూసినప్పుడు కాదు, హిట్ అవుతుందా ఫట్ అవుతుందా బెంగతో ఆయన ఇప్పుడు మొదటి ఘనత లేదు. ఏదైనా సరే ఒక సాహసం చెయ్యాలి ఇండస్ట్రీలో అంటే ఆయనే మాట. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మన బాహుబలి అని చెప్పి ఒక పెద్ద సినిమాని అనుకుంటున్నాం, చాలా పెద్ద రికార్డు. ఆ రోజుల్లోనే అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు అనుకుంటా, ఆ రోజుల్లోనే సింహాసనం అని చెప్పి ఒక సినిమా చేసి ఇదే రకమైనటువంటి ఆ ఫ్యామిలీ రాజరికం ఈ గొడవలతో ఒక పెద్ద హిట్ సాధించాడు. అది మూడు కోట్లతో ఎంతో మొదలెట్టి ఐదు కోట్లు ప్రాఫిట్ కూడా వచ్చింది. ఆ సినిమా చాలా వాటికి ఒక సంచలనంగా సెవెంటీ ఎంఎం ఇవన్నీ కూడా ఆ ప్రతి విషయంలో కూడా ఆ సినిమా కొన్ని స్టాండర్డ్స్ని ఏర్పాటు చేసింది తెలుగు ఇండస్ట్రీలో. అంతకుముందు ఈ రకమైనటువంటి పౌరాణికాలు, జానపదాలు ఇవన్నీ వచ్చినప్పటికీ సింహాసనం సినిమా వచ్చేసరికి అది ఒక అద్భుతమైన సినిమాగా వచ్చింది. ఇంకా ఆయన జీవితంలో చూస్తే కనుక ఉంటాయి కానీ ఆయన మేనరికం చేసుకుని ఇందిరాదేవిని ఆవిడతో చేసుకున్నారు. ఆవిడ పిల్లలే రమేష్ బాబు, ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ఆయన. అలాగే ఆయన తర్వాత విజయ నిర్మల గారితో ఇష్టపడి ఆవిడతో ఆవిడ కూడా రెండో పెళ్లి చేసుకోవడం. కానీ ఎక్కడ కూడా ఎటువంటి స్పర్ధలు లేకుండా జాగ్రత్తగా ఆయన ఇండస్ట్రీకి అంటే పిచ్చి మెసేజ్లు కాకుండా ఆయన అలా సజావుగా చేశారు. ఆ ఇండస్ట్రీలో విజయ నిర్మల కృష్ణ కూడా ఒక సూపర్ ప్లేయర్గా చెప్పుకోవాలన్నమాట. నలభై ఎనిమిది సినిమాలు విజయ నిర్మల గారితో చేశారట ఆయన. తర్వాత జయప్రద గారితో నలభై ఏడు, శ్రీదేవి గారితో ఇలా నలభై, అలా హీరోయిన్లతో ఎందుకంటే మూడు వందల యాభై సినిమాలు కదా ఉండడం. ఆ తర్వాత ఆయన డైరెక్షన్లో కూడా పదిహేడు సినిమాలు డైరెక్షన్ చేశారు ఆయన. మామూలు చిన్న విషయం కాదు అది ఈరోజు మాట్లాడుకుంటే కనుక. ఈ రకంగా చెప్పుకుంటుంటే సినిమా పరమైన రికార్డులు అది అవన్నీ ఎలాగ ఉంటే ఆయన ఇందాక ఆయన చెప్పుకున్నాం పద్మభూషణ్ అవార్డు వచ్చింది. తర్వాత విప్లవాత్మక చిత్రాలు, జనంలో చైతన్యం రగిల్చే సినిమాలు కూడా, అభ్యుదయమైన సినిమాలు కూడా ఆయన ఒక ఒక కారకుడు అని చెప్పాలంటే ఈనాడు అని ఒక సినిమా, ప్రజారాజ్యం అని ఒక సినిమా, ఇవన్నీ కూడా చేసి జనంలో కూడా అప్పటి ఉన్నటువంటి సామాజిక సమస్యల పట్ల కూడా స్పందించే గుణం ఉన్నటువంటి కృష్ణ గారు అటువంటి సినిమాలు కూడా చేశారు. మరి ఏదో ఒకటి ఈ రకమైన సినిమాలు చేస్తాను, చాలా గ్లామర్ ఉన్న హీరో, క్లాస్ సినిమాలు కాదు, మాస్ సినిమాలు కాదు, ఊరు సినిమాలు కాదు, ఏ సినిమా అయినా కూడా ఆయన చాలా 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 మనసు పెట్టి చేసిన ఘనత ఉంది అనమాట. ఆ తర్వాత చెప్పుకుంటూ పోతే కృష్ణ గారి గురించి చరిత్ర పేజీలు పేజీలు రాయొచ్చు. ఆయన ఒక చరిత్ర, సినిమా ఇండస్ట్రీ ఒక చరిత్ర, చరిత్రలో ఈయన సృష్టించింది ఒక చరిత్ర మళ్ళా. అటువంటి పరిస్థితిలో ఈయన మొట్టమొదట పంతొమ్మిది వందల ఎనభై అనుకుంటా ఇండస్ట్రీ, హిందీ ఇండస్ట్రీలో బాలీవుడ్కు వెళ్ళినటువంటి తొలి నిర్మాతగా ఈయనే చెప్పుకోవాలి బాలీవుడ్ హిందీలోకి. అక్కడ బాలీవుడ్లో కూడా చాలా జితేంద్రతో వాళ్ళతో కూడా చాలా పెద్ద పెద్ద హిట్ సినిమాలు చేశారు. ఇంత అలాగే కొన్ని సినిమాలు ఈయన చేసినవి కూడా ఆ హిందీలో రీమేక్ చేయడం, ఆ బాలీవుడ్లో కూడా పద్మాలయ బ్యానర్ అంటే ఈయన సొంత బ్యానర్కి ఒక ప్రత్యేక గుర్తింపు ప్రతిపత్తి రావడం, పెద్ద పెద్ద హిట్ సినిమాలు హిందీకి కూడా ఆయన అందించిన ఘనత ఆయనదే అని చెప్పి మనం చెప్పుకోవాలన్నమాట. ఇక చాలా నిర్మోహమాటంగా ఆయన అభిప్రాయం ఏంటంటే నిర్మోహమాటంగా ముఖస్థుతి కోసం ఆయన ఎప్పుడు మాట్లాడి ఎరగరన్నమాట. ఏదైనా ఎవరైనా కూడా సినిమా బాగుందా లేదంటే మొత్తం ఇండస్ట్రీలో ఆ రోజు నుంచి చెప్పుకోవాలంటే krishna గారు ఒకళ్ళే ఉన్నమాట ఉన్నట్టుగా ఆయన యాక్ట్ చేసిన సినిమా ఆ పెద్ద బాగాలేదండి అని. అలాగే ఆయనలో ఉన్నటువంటి లోపాలైనా డైరెక్టర్లు చెప్పినా సరి చూసుకుని నేను పెద్ద హీరో సూపర్ స్టార్ అని అనుకోకుండా ప్రతిదీ ప్రతి సినిమా అంతే శ్రద్ధగా నేర్చుకుని చేసేవారు ఆయన. తర్వాత ఒక టైంలో కొంతమంది అభిమానులకి ఇప్పుడు ఆయన చేసే ప్రతి మూమెంట్ ఇష్టమే, కానీ ఆ స్టెప్స్ సరిగా వేరు. ఎందుకంటే ఆ నాగేశ్వరరావు గారి స్టెప్స్లో దిట్ట, తర్వాత వచ్చిన చిరంజీవి గారి మహా దిట్ట అనుకున్న టైంలో కూడా krishna గారు ప్రతి పాట హిట్టే. సినిమా ఇండస్ట్రీలో krishna గారు తీసిన సినిమాల్లో కానీ, krishna గారు యాక్ట్ చేసిన సినిమాలో కానీ ఈ రోజు కూడా ప్రతి పాట మనకు అలా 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 వినపడుతూ ఉంటుంది అనమాట. అంత సంగీతానికి ఆయన సినిమాలో పాటలకు అంత పెద్ద ప్రాధాన్యత. అయితే మరి ఆయన డ్యాన్స్ మూమెంట్స్ అవి ఉంటే కొంతమంది ఇలాగే ఉంటే ఒకేలా ఉంటాయి అనుకున్నా కూడా తర్వాత కాలంలో ఏంటంటే ఆయన ఒక స్పెషల్ సాంగ్లో ఉంటే ఆ సినిమా హిట్ అన్నట్టుగా యమలీల కానీ అలా కొన్ని కొన్ని సినిమాలు వచ్చాయి, జుంబారే జుంబా అని చెప్పేసి ఆ సినిమాలు వేరే హీరోల సినిమాల్లో కూడా ఈయన ఒక స్పెషల్ సాంగ్ యాడ్ చేస్తే అది స్పెషల్ అట్రాక్షన్ అయిందన్నమాట. అంటే దాంట్లో కూడా ఆయన ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. అలా అలాంటి అంటే పోటీ పోటీగా చేసేవారు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు చెప్పారు రాజకీయాల్లో కొన్ని ఇది వచ్చే విభేదాలతో కొన్ని ఎన్టీ రామారావు గారికి విరుద్ధంగా కొన్ని సినిమాలు చేశారు అన్నప్పటికీ ఈ మల్టీ స్టార్ మూవీస్ కూడా శ్రీకారం చుట్టింది ఒక రకంగా ఈయనేం చెప్పాలి. ఒక రకంగా అంటే అంతకుముందు గుండమ్మ కథ, మిస్సమ్మ లాంటి విజయవాడలు తీసినా కూడా ఈయన ప్రతి హీరోతో అంటే ఎన్టీ రామారావు గారితో కలిసి కొన్ని సినిమా అలాంటి సినిమాలు అవి కూడా హిట్సే, దేవుడు చేసిన మనుషులు అలాంటివి. తర్వాత నాగేశ్వరరావు గారితో కలిసి కొన్ని సినిమాలు, తర్వాత ఇంకా కృష్ణరాజు గారు ఆయనతో కలిసి కొన్ని సినిమాలు, మురళీమోహన్ గారు ఆయనతో కలిసి కొన్ని సినిమాలు, అలాగే చూసుకుంటే శోభన్ బాబు గారు, అలాగే ప్రతి ఒక్కరు దాకా ఈవెన్ చిరంజీవి గారితో కూడా ఆయన కలిసి సినిమాలు చేయడంలో ఉందన్నమాట. తర్వాత ఆయన పిల్లలు మహేష్ బాబు చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆ చిన్నప్పుడే అతనికి ఒక హీరో స్థాయి క్యారెక్టర్ క్రియేట్ చేసి ఆ మహేష్ బాబు కూడా సినిమా ఇండస్ట్రీలో రావడానికి అలాగా నిలదొక్కుకోవడానికి ఆయన కూడా తండ్రి ఇలాగ సూపర్ స్టార్ అవ్వడానికి కూడా krishna గారు వేసిన బీజాలే ఒక ముఖ్యమైనటువంటి కారణం చెప్పచ్చు. ఇక మనం ఇంత చెప్తున్నాం కదా, మూడు షిఫ్ట్లు పనిచేస్తున్నారు, అలాగే మూడు వందల యాభై సినిమాలు చేశారు, ఇలాంటి రికార్డులు చెప్తున్నాం కదా. ఎప్పుడు ఏది చేసినా కూడా కుటుంబ జీవనానికి విలువ ఇచ్చేవారు ఆయన. ఆయనకి ప్రతి శని ఆదివారాలు పిల్లలతో స్పెండ్ చేస్తూ ఒక ఒక క్రమశిక్షణతో వాళ్ళకి అన్ని విషయాలు నేర్పుతూ చెబుతూ ఆ రకంగా కుటుంబం కూడా పక్కదారులు పట్టకుండా అంటే క్రమశిక్షణ లేకుండా కూడా ప్రతి పిల్లల్ని, వాళ్ళ అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు ఇద్దరు అందరినీ కూడా ఒక క్రమశిక్షణాయుతంగా ఆయన చూసుకుంటూ ఆయన వాళ్ళని కూడా తీర్చిదిద్దారు అని చెప్పి చెప్పాలన్నమాట. ఆయన దగ్గర ఎవరైనా ఆ బ్యానర్లో కానీ ఆయనతో కానీ పనిచేసిన కోస్టార్లు కానీ ఎవరైనా చూస్తే krishna గారి యొక్క గొప్పతనం ఎప్పుడూ కూడా ఆయన అహంభావాన్ని ప్రదర్శించలేదు. నేను పెద్ద సూపర్ స్టార్ అని అది ప్రదర్శించలేదు. ఎక్కడ నోటి మాటలు ఆయన కోస్టార్స్ కూడా ఆయన ఎంతో కొంత సపోర్ట్గా నిలిచేవాడు చెప్తే వాళ్ళు ఎక్కడ కించపరచలేదు. అందుకే ఆయనకి ఒక రకంగా సినిమా ఇండస్ట్రీ పరంగా చూస్తే ఎక్కడో కూడా వివాదాలు లేవు. ఒకళ్ళు ఎప్పుడైనా కొన్ని మాటలు ఏదైనా ఎన్టీ రామారావు గారు సైద్ధాంతిక విభేదాలు వచ్చినా, లేదా బాలసుబ్రహ్మణ్యం గారితో ఒక సమయంలో వచ్చిన మాట పట్టింపు వచ్చినా తర్వాత ఈయనే వెళ్ళి సర్దుకుని ఉండేది తప్పితే ఆ మనసులో శాశ్వతంగా కక్ష కట్టుకోలేదు. వ్యక్తిగా నిజంగా చెప్పాలంటే స్టార్గా ఒక రేంజ్కి వెళ్ళిపోయిన వ్యక్తి వ్యక్తిగా ఆ స్టార్ను కూడా అధిగమించాడు అనమాట ఆయన. అంతటి వ్యక్తిత్వం మన super star krishna గారు. ఆయన ఆ సాహసానికి మారిపోయారు ఒక రకంగా. సినిమాల మాటలను సాహసానికి ఆయన మారిపోయారు. ఇందాక చెప్పినట్టుగా చూస్తే ఆ ఈ సినిమాల్లో ఆ ఊరికి మొనగాడు ఇలాంటివన్నీ ఇంకా ఇంకా అందరూ కూడా మా హీరో ఇలా ఉంటే బాగుండును, పాడి పంటలు, భోగి మంటలు, ఇలా ఏదైనా సరే ఆ సినిమాలో krishna గారు చేసిన ప్రతి ప్రత్యేకించి ఆయన ఎన్నుకున్నటువంటి కథలు, అలాగే ప్రతి డైరెక్టర్ కూడా ఆ రోజుల్లో పాపులర్ డైరెక్టర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ కైండ్ ఆఫ్ మూవీ అయినా సరే krishna గారు ఫస్ట్ ఆప్షన్గా ఆయన ఉండేవారు అన్నమాట. కె రాఘవేంద్రరావు గారు ఇచ్చి ఇచ్చారు, బాపు గారు ఇచ్చారు, అలాగే కే బాపయ్య గారు ఇచ్చారు, దాస్ గారు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా krishna గారు ఎందుకంటే చాలా కంఫర్ట్ హీరో, ఎటువంటి తలనొప్పులు ఉండవు ఆయనతో. ఆయన ఇచ్చిన డేట్కి వస్తారు, పంచువాలిటీ ఆయనకు ఉంది, ఆయనకి వ్యక్తిగత క్రమశిక్షణ ఎక్కువ, నిర్మాత కూడా చాలా కంఫర్టబుల్, ఇందాక అనుకున్న డైరెక్టర్స్ కంఫర్టబుల్, కోస్టార్స్ కంఫర్టబుల్, ప్రతి దానికి ఆయన ఆయనలో సహజంగా ఒక డైరెక్టర్ ఉన్నప్పటికీ, ఒక కథా రచయిత ఉన్నప్పటికీ పక్క వాళ్ళ వాటిలో ఎప్పుడు కూడా ఆ వేలు పెట్టిన దాఖలాలు ఆయనకి లేవు. ఆఖరికి మహేష్ బాబు గారి సినిమాలో కూడా కథ చెప్తే వింటం తప్పితే ఆ బాగుంది నాయన అని చెప్పడం తప్పితే ఆయనది ఇన్వాల్వ్మెంటే ఉండేదేమో తప్పితే ఇంటర్ఫీరెన్స్ ఏ రోజుల్లో కూడా. అటువంటి అరుదైన వ్యక్తి సినిమా పరిశ్రమకి కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఒక అరుదైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి సూపర్ స్టార్ నటశేఖర krishna గారు. ఆ ఆయన మనకి దొరకడం అంటే మన ఇండస్ట్రీకి ఆయన కలిగిన ఆలోచన అక్కినేని నాగేశ్వరరావు స్ఫూర్తితో, అంటే ఆ సన్మానం చేసిన రోజు స్ఫూర్తితో ఆయన వచ్చి తర్వాత అంటే అపజయాలు తెలియనిదని కాదు, అపజయాలైనా ఏదైనా విజయాలైనా ఆయనకి జీవితంలో విజయాలే ఎక్కువ. వాస్తవంగా చెప్పాలంటే కనుక ఎప్పుడూ కూడా పక్కవాడిని చూసి ఏడవడం అనేది లక్షణం ఆయనకి లేదు. ఆయన ఏం చేయాలనుకున్నాడో అది చేసేసేవాడు అనమాట. ఆర్థికపరమైన నష్టాలు ఉండి పద్మాలయ స్టూడియోస్ ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కడ చెల్లించినట్లేదు, అంతే ప్రశాంత, అంతే అదే దాంతో ఆయన అలా వెళ్ళిపోతూ ఉండేవారు అనమాట. అలాగే నవరసాలతో కూడిన చేసే క్యారెక్టర్లు చేశారు. అలాగే periodic movies, cowboy movies, James Bond movies, social movies, historical movies, ఇలాగే ఏ కేటగిరీ మూవీస్ అయినా చేసిన ఘనత అయింది, ఏ జోనర్ మూవీస్ అయినా కూడా చేసి మెప్పించిన ఘనత కూడా అయిందని చెప్పి చెప్పాలన్నమాట. కాబట్టి krishna గారి అభిమానులకి ఈరోజు పండగ రోజు. అలాగే super star krishna గారు మనకి బోలెడంత సంపద అందించారు. ఇప్పుడు కూడా ఏదైనా సినిమా సరదాగా చూస్తే టీవీల్లో, యూట్యూబ్లో వాటిలో వస్తే నిజంగా మళ్ళీ మన ఆనందం చెందొచ్చు అన్నమాట. ప్రతి విషయంలో చాలా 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 కేర్ఫుల్గా చేస్తూ ఆయన ఆయన ఎప్పటికప్పుడు నిర్మించుకుంటూ సినిమా ఇండస్ట్రీ యొక్క చరిత్రలో ఆయన ఒక భాగమయ్యారు. ఆయన ఒక చరిత్రగా మిగిలారు. అటువంటి super star krishna గారి జయంతి అంటే ఇంకా గుండెల్లో బతికే ఉన్నాడు కాబట్టి ఆయన పుట్టినరోజు అనుకుందాం. ఆయన శాశ్వతంగా ఆయన కీర్తి కీర్తిమంతుడు, ఔదార్యవంతుడు. ఆయన ఔదార్యం కూడా మనం ఏం వర్ణించలేము. అటువంటి super star krishna గారి అభిమానులందరికీ శుభాకాంక్షలు. అలాగే ఆయన సినిమా ఇండస్ట్రీకి అందించిన సేవలు, ఆయన మిగిల్చిన మధురానుభూతులు, మధురమైన చిత్రాలన్నింటినీ మనం ఎప్పటికీ తలుచుకుంటూ ఉండాలి. krishna గారు ఎప్పటికీ కూడా అభిమానుల గుండెల్లో, ప్రజల గుండెల్లో అలా ఆయన ప్లేస్ అయింది అని చెప్పి చెప్పుకుంటూ krishna గారికి అనేక ధన్యవాదాలు చెప్తూ ఆయన ఆశీస్సులు పయనించే మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు.